అసలు పశ్చాత్తాపము అంటే ఏంటండి? పశ్చాత్తాపము, రిగ్రెట్ అంటే ఏంటి? హిబ్రూ భాషలో పశ్చాత్తాపము, రిగ్రెట్ అంటే విచారము. అంటే నేను ఇలా చేయాల్సి రాకుండా ఉండాల్సింది, ఇలా చేయాల్సి రాకుండా ఉండాల్సింది అని పశ్చాత్తాపం. దేవుడు ఎందుకంటే ఈ విధంగా చేయాల్సి రాకుండా ఉండాల్సింది అని మనలాగా పశ్చాత్తాపడతారా దేవుడు? మనం చదివాం కదండి వాక్యాన్ని, మొదటి సమూయేలు 15వ అధ్యాయము 11వ వచనంలో, అదే అధ్యాయంలో 15వ అధ్యాయము 29వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. ఏమంటే, ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడుడు, పశ్చాత్తాపపడడు. అక్కడేమో 15వ అధ్యాయము 11వ వచనంలోనేమో దేవుడు సౌలు గురించి పశ్చాత్తాప పడుతున్నారని ఉంది. అదే అధ్యాయం 29వ వచనంలో దేవుడు పశ్చాత్తాప పడడు అని ఉంది. ఏంటి అండి అసలు దేవుడు పశ్చాత్తాపానికి మన పశ్చాత్తాపానికి తేడా ఏంటి? ఎందుకు ఈ విధంగా దేవుడు చెప్తున్నారు? అంతేకాకుండా మలాకి 3:6లో యెహోవానైన నేను మార్పు లేని వాడను అని ఉంది కదా. అక్కడ నేను పశ్చాత్తాప పడుతున్నానని 11వ వచనంలో ఉంది, 29వ వచనంలోనేమో పశ్చాత్తాప పడను అని ఉంది. మలాకి 3:6లో దేవుడు మార్పు లేని వాడు, అప్పటికి ఆ వచనాల్లోనే మార్పు ఉండేది కదా. అసలు ఏంటి ఇది? మన పశ్చాత్తాపానికి దేవుని యొక్క పశ్చాత్తాపానికి ఎంత వ్యత్యాసము? అసలు ఆయన పశ్చాత్తాపము మన పశ్చాత్తాపము ఒకటైనా? మనము మన పాపాల గురించి పశ్చాత్తాప పడుతున్నాము అంటే మార్పు చెందుతామండి. మన హృదయంలో మార్పు వస్తుంది. అయ్యో, ఇది నేను దేవుడికి విరోధంగా పాపం చేశాను కదా, ఇది నేను చాలా తప్పు చేశానని మన జీవితంలో మార్పు కలుగుతుంది. కానీ దేవుడు పశ్చాత్తాప పడడము అంటే మనము పశ్చాత్తాపడితే మనకి దేవుడికి సంబంధం పెరుగుతుంది. కానీ దేవుడు మన జీవితంలో పశ్చాత్తాప పడితే మనకి మన జీవితంలో మన దేవుడికి మనకి సంబంధంలో మార్పు వస్తుంది. మరొకసారి చెప్తానండి, అర్థం చేసుకోనండి. మనము పశ్చాత్తాప పడుతున్నాము అంటే మనకి దేవునికి ఆ ఉన్న సంబంధంలో ఒక మంచి మార్పును మనం చూస్తాం. అదే దేవుడు మనల్ని బట్టి పశ్చాత్తాప పడ్డారు అంటే మన దేవుని దృష్టిలో మనము చాలా ఘోరమైన స్థితిలో ఉన్నామని అర్థము. ఎందుకు అంటే ఆయనకి సమస్తము తెలుసండి. నేను ఎంతగానో గొప్పగా ఉండాలి బిడ్డ అని అనుకుంటున్నాను, కానీ నా స్థితిని తెలుసుకొని నా యొక్క హృదయాన్ని తెలుసుకుని ఆ విధంగా ఉండలేదు బిడ్డ, ఆ విధంగా నా కుమార్తె నా కుమారుడు ఉండలేదు కాబట్టి దేవుడు పశ్చాత్తాప పడుతున్నాడు. మనకు అర్థం కాని స్థితిలో మన భవిష్యత్తు తెలిసిన దేవుడు, మనకు భవిష్యత్తు ఆయనకు అంతా తెలుసు, కానీ మనం ఈ విధంగా ప్రవర్తించడం వల్ల మన స్థితి మార్పు లేని స్థితిని వల్ల దేవుడు పశ్చాత్తాప పడుతున్నారు.
అర్థమైందా అండి? దేవుడు పశ్చాత్తాపానికి మన పశ్చాత్తాపానికి తేడా. దేవుడు భవిష్యత్ తెలుసు కదండి, జరగబోయే కీడు ఆయనకి తెలుసు కాబట్టి దేవుడు మనల్ని చూసి పశ్చాత్తాపపడి మన జీవితంలో కలిగి ఉన్న ప్రణాళికలో ఆయనకు మార్పు వస్తుందండి. మన పశ్చాత్తాపం అంటే మార్పు మనం చూస్తాం, ఆయనకి దగ్గరగా జీవిస్తాం. కానీ దేవుడు పశ్చాత్తాపం ఎందుకు పడతారు అంటే, అయ్యో భవిష్యత్తులో ఆ బిడ్డను నేను ఒక స్థితిలో చూడాలనుకున్నానే, కానీ ఆ స్థితికి ఆ బిడ్డ సిద్ధపడట్లేదు, ఆ స్థితికి ఆ బిడ్డ చేరుకోలేకపోతుందని ఆ విధంగా దేవుడు పశ్చాత్తాపడతారండి. నిజంగా ఇప్పుడు చెప్పండి, దేవుడు పశ్చాత్తాపం ఘోరంగా ఉంటుందా? భయంకరమైనదా దేవుడు పశ్చాత్తాపం? మార్పు లేని లోబడని జీవితాలను చూసి దేవుడు పశ్చాత్తాపడతారండి. ఎందుకు నేను ఎంతగానో ఆశిస్తున్నా కూడా నా బిడ్డ ఆశీర్వదింపబడాలని నేను ప్రయాసపడుతున్నాను, ఎన్నో ఆశలతో ప్రణాళికతో నా బిడ్డ జీవితంలో నేను కార్యాలు చేస్తున్నాను, కానీ తను పశ్చాత్తాప పడట్లేదు, తను ఆ విధంగా లేదు అని దేవుడు పశ్చాత్తాపడతారు. ఎంత వ్యత్యాసం ఉంది కదా అండి మన పశ్చాత్తాపానికి, మన రిపెండెన్స్కి, మన రిగ్రెట్కి, దేవుడి యొక్క పశ్చాత్తాపానికి. ఇప్పుడు అర్థమైంది కదండి దేవుడి యొక్క పశ్చాత్తాపం అంటే ఏంటి అంటే, మనము ఆయన ఉద్దేశించిన ఉద్దేశాలు నెరవేర్చడానికి సిద్ధపడట్లేదు అని దేవుడు పశ్చాత్తాపపడతారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు మనల్ని గురించి పశ్చాత్తాప పడుతున్నారు. పశ్చాత్తాపము అంటే ఏమిటో చూసాం. ఇలా చేయకుండా ఉండాల్సింది అని దేవుడు అనుకుంటారా? మార్పు లేని దేవుడు, అబద్ధమాడని దేవుడు అనుకోడు. కానీ దేవుడు ఎందుకు పశ్చాత్తాప పడుతున్నారంటే, నా స్టాండర్డ్కి తగ్గ స్టాండర్డ్ నా బిడ్డలో లేదు అని పశ్చాత్తాపడతాడండి దేవుడు. నేను అనుకున్న ప్రణాళిక బద్ధంగా, నా ఆలోచన బద్ధంగా నా బిడ్డ లేదు అని మనల్ని చూసి, అదేనండి సౌలుని చూసి కూడా దేవుడు పశ్చాత్తాపడ్డారు.